హాయ్ అండి, welcome back to our channel ismartpragna Telugu channel. ఇవాళ vlog వచ్చేసి చాలా ఇంట్రెస్టింగ్గా ఉండిపోతుంది. ఫుల్గా చూసి video ని అయితే లైక్ చేయండి. ఇది వచ్చేసి మా చిన్న పాప birthday రోజు vlog అండి. ఇక్కడ పొంగలి కోసం డ్రై ఫ్రూట్స్ అయితే వేయిస్తున్నారు మా అత్తమ్మ. పొంగల్ కోసం అయితే అది ఉడికించి పక్కన పెట్టేసుకున్నాము. రైస్, పెసరపప్పు ఇది. ఇంకా దాంట్లోకి నెయ్యి ఇవన్నీ కలిపి వేయించేసి దాంట్లో వేసేసేది లాస్ట్. ఇంకా అక్కడ టీ ఉన్నాయి కదండి. వర్క్ ఎక్కువ ఉన్నప్పుడు ఏం చేస్తుంటామంటే మేము టిఫిన్ చేయకుండా టీ ఎక్కువగా తాగుతూ ఉంటాం అనమాట. అంటే ఫుడ్ తినేస్తే కొంచెం అంత హుషారుగా చేయలేము పని అనేది. అంటే పని అంతా అయిపోయిన తర్వాత తినేస్తే రిలాక్స్గా బాగుంటుంది. ఇది ఎంతమంది ఫేస్ చేస్తారో కామెంట్ చేయండి. ఇంకా video ని అయితే ప్లీజ్ ఒక లైక్ చేయండి. ఇక్కడైతే ఇంకా మా పాప birthday కదా, ఇంకా టెంకాయలు అవి తీసుకురావడానికి వెళ్తున్నారన్నమాట మా వారు. ఇక్కడ ఏం లేదండి, మా పాప అయితే అస్సలు రెడీ అవ్వట్లేదు. చిన్న పాప మామూలు అప్పుడైతే ఎంత అస్సలు ఏడవనే ఏడవదు. ఆ రోజు ఎంత ఏడ్చి మమ్మల్ని విసిగిచ్చేసిందంటే, అసలు పుట్టినరోజు అంటే ఎందుకు అలా ఏడుస్తారు పిల్లలు నాకైతే అర్థం కాదు. ప్రతి పిల్లలు ఇంతే. నార్మల్ అప్పుడు మాత్రం మామూలుగానే ఉంటారు, ఎంత బాగా సపోర్ట్ చేస్తారో. ఏదైనా మనకి టెన్షన్ హరి హరి అన్నప్పుడు పిల్లలు అస్సలు సపోర్ట్ చేయరండి. ప్రతి పిల్లలు అంతే నాకు తెలిసినంత వరకు. అస్సలు నేను పెట్టిన స్టిక్కర్స్ అంటే స్టిక్కర్ పీకేస్తుంది. ఇంకా నేను రెడీ చేపిస్తుంటే అది పుయ్యనివ్వట్లేదు, ఐబ్రోస్ పుయ్యనివ్వట్లేదు, బుగ్గ చుక్క పెట్టనివ్వదు. ఇంకా ఫస్ట్ దాని అంతటికి మెయిన్ రీజన్ ఏంటంటే తను వేసుకున్న డ్రెస్ అనమాట. ఆ డ్రెస్ అంటే కొంచెం పిల్లలకి అన్కంఫర్టబుల్గా ఉన్నప్పుడు ఏడుస్తూ ఉంటారనమాట. అదే తనకి మెయిన్ రీజను. ఈ గౌన్ అయితే నేను తన కోసమే స్టిచ్చింగ్ చేపించాను. ఇంకా తను వేసుకున్న డ్రెస్ అయితే రీసెంట్గా మ్యారేజ్ కోసం తనకి కుట్టించాను అనమాట. చాలా కాస్ట్ అయితే పడింది క్లాత్, ఇంకా దాంట్లో ఉన్న లైనింగ్, స్టిచ్చింగ్ కూడా ఇంకా నెల్లూరులోనే చేపించాను. చాలా ఎక్కువ అయింది. అంటే ఇక్కడ బయట ఎలా కుడతారో ఏంటో, క్లాత్ ఎక్కువ కదా అని చెప్పేసి నెల్లూరులోనే నేను స్టిచ్చింగ్ చేపించాను. దానివల్ల ఏంటంటే కొంచెం బాగానే పడింది. అందువల్ల ఏంటంటే తనకి ఇష్టం లేకపోయినా డ్రెస్ వేసాను అనమాట. ఇంకా ఈరోజు కూడా వేసుకోకపోతే ఎలాగని చెప్పేసి. ఇంకా మా పెద్ద పాప కూడా సేమ్ అండి, తనకున్న వేరే డ్రెస్ అయితే కాకుండా తన కంఫర్టబుల్గా ఉండే డ్రెస్సే వేసుకుంటా ఉంది. అలా పిల్లలతో ఈ డ్రెస్సులు కూడా వదిలేస్తే ఇంక ఇక్కడైతే puja కోసం పూజకు సంబంధించిన పూజా సామాన్ అంతా తీసుకొచ్చి ఇక్కడ పెట్టేసాం అనమాట. ఇంకా పిల్లల్ని రెడీ చేసుకొని ఇంకా పొంగలి ఇవన్నీ కూడా ఇంటి దగ్గరే రెడీ చేసుకొని ఇవన్నీ తీసుకొచ్చేసరికి బాగానే టైం పట్టిందనమాట. ఇద్దరం కష్టపడితే ఒక టైం అయితే అయిపోతుంది. ఇంకా వీళ్ళు మనం మనకు అనుకున్నట్టు సపోర్ట్ చేయరు పిల్లలు. ఇంకా మొత్తానికైతే గుడి దగ్గరికి అయితే వచ్చాము. కానీ గుడి దగ్గర ఇంకో ట్విస్ట్ ఏంటంటే అక్కడే ఆ రోజు అన్నీ ఒకరోజు మంచి రోజులు వచ్చాయండి. ఆ రోజు ఈ పూజారులకు కూడా ఏంటంటే వాళ్ళకి ఏదో ఒకటి పడుతుంది కదా, అట్లాగా ఆ స్వామికి కూడా ఒక దగ్గర ఓపెనింగ్ ఉండడం వల్ల అక్కడికి వెళ్ళారనమాట. అంటే మా కోసం ముందుగానే ఆయన వెయిట్ చేశారు పూజారి గారు. మేము వచ్చేసరికి ఆయన టైం <laughs> అయిపోయింది. ఇంకా ఆయన అక్కడికి వెళ్ళారు. కొంచెం వెయిట్ చేయాల్సి వచ్చిందనమాట. టైం పట్టింది, లేట్ అయింది. ఇంకా పిల్లలు ఈ ఈ బాగా హడావిడి అయిపోయిందనమాట. ఇంకా బాగా ఆకలి కూడా వేసింది. పూజ ఏం చేసుకొని వచ్చేసి తినేద్దాం అనుకున్నా, కానీ బాగా ఆకలి వేసింది. ఈ మధ్యలో మళ్ళీ ఒకసారి ఇంటికి వెళ్ళేసి వచ్చాం అనమాట. చిన్న పాపని నార్మల్గా కానైతే ఇంటి దగ్గర కంటే కూడా గుడికి వచ్చిందంటే గుడి చుట్టూ తిరుగుతూనే ఉంటుంది. తనకి ప్రదక్షిణలు చేయడం అంటే చాలా ఇష్టం. దేవుడి చుట్టూ రెండు చేతులు పట్టుకొని ఓం ఓం అంటూ తిరుగుతూ ఉంటుందన్నమాట. సో మొత్తానికి మేము పూజారి కోసం వెయిట్ చేసి వెయిట్ చేసి గుళ్ళో దేవుడి దర్శనానికి ఎంత వెయిట్ చేస్తామో ఆయన కోసం ఆ రోజు మేము అంత వెయిట్ చేసాం అనమాట. సో మొత్తానికైతే వచ్చేసి మా పేర్లు గోత్రనామాలు అవన్నీ కూడా చదివేసి పూజ అయితే చేయించుకున్నాం మా పాప పేరు మీద. మామూలుగా అయితే birthday రోజు పిల్లల కోసం దేవుడికి ఇట్లాగా చేస్తే మంచిదని చెప్పేసి ఇలా ప్లాన్ చేసాం అనమాట. లాస్ట్ ఇయర్ ఎప్పుడు ఇలాగా చేయలేదు. మా పెద్ద పాప అప్పుడు కూడా ఏం చేయలేదు. ఈ సంవత్సరం ఇలా పూజ చేయించాం అనమాట నార్మల్గానే. ఇంకా మళ్ళీ వాళ్ళ నాన్నమ్మతో చూడండి గుడి చుట్టూ ఎలా తిరుగుతూ ఉందో. పిల్లలు మనకి చిన్న చిన్న మాటలు మాట్లాడేటప్పుడు చాలా ముద్దుగా అనిపిస్తూ ఉంటారు. కానీ అలాగే విసిగించినప్పుడు ఇంకా ఎంత చిరాకు తెప్పించేస్తారంటే అంత చిరాకు తెప్పించేస్తారనమాట. తర్వాత మళ్ళీ మామూలు అయిపో అయిపోతాంలేండి. ఎందుకంటే పిల్లలు వాళ్ళ మాటలతోనే మనల్ని కూల్ చేసేస్తారు. ఎందుకంటే మనం ఎంత అరిచినా కూడా మళ్ళీ వాళ్ళు చూసే క్యూట్ క్యూట్ చూపులు, వాళ్ళ మాటలు మనల్ని మళ్ళీ వాళ్ళ దగ్గరికి చేర్చేస్తూ ఉంటాయన్నమాట. ఇంకా చిన్నప్పుడు చిన్నపిల్లలప్పుడు ఇంత ఉంటుంది, కొంచెం పెద్ద కొంది మళ్ళీ మారిపోతూ ఉంటుందన్నమాట. సో పిల్లలతో ఇదొక చిన్న ఎక్స్పీరియన్స్ అనమాట. చూడండి వచ్చేసి ఇంకా కూర్చో ఉంటే కామ్గా కూర్చొనివ్వదు, వచ్చి గీకేస్తూ ఉంటుంది, లాగేస్తూ ఉంటుంది అలా అనమాట. పాపం అసలు నడవలేకపోతుంది తను ఆ గౌను వేసుకొని. నా ఇంట్రెస్ట్ కోసం తనకు ఆ గౌను వేసి విసిగించాలి అని నాకు అనిపించేసింది అనమాట. అయ్యో పాపం తను ఇబ్బంది పెడుతున్నానేమో అని. చూడండి తను నడవలేక, నార్మల్గా నడవలేక గౌన్ చూడండి ఎలా పట్టేసుకుందో. మేము అస్సలు చెప్పలేదనమాట. తనే అలా పట్టేసుకొని ఇంకా కంఫర్ట్గా నడవలేకపోతుందని చెప్పేసి మొత్తం తిరుగుతూ ఉందనమాట, తిరగాలని చెప్పేసి. నాకైతే చాలా నవ్వొచ్చేసి మా అందరికీ కూడా. మేము పూజ పూజ చూస్తూనే తననే చూస్తూ ఉన్నాము ఇంకా అలా అనమాట. తర్వాత ఇంకా నాకే బాధ వేసేసింది, అయ్యో తనని ఇబ్బంది పెట్టడం ఎందుకులే అని చెప్పేసి మళ్ళీ ఇంటికి వెళ్ళాం కదండి. అప్పుడు మళ్ళీ వేరే డ్రెస్ అయితే మార్చేసాను. రెండు మూడు డ్రెస్సులు అయితే ఎలాగో తీసుకొస్తాం కదా birthday అంటే, ఇంకా ఆ డ్రెస్ అయితే తీసేసి పాపం ఎందుకులే తనని ఇబ్బంది పెట్టడం, ఇంకో డ్రెస్ అయితే వేసేసాను. అది చాలా స్మూత్గా ఉండడం వల్ల దాన్ని అయితే ఏం ఏడిపించలేదు.
చాలా సేపు ఉంచుకుందనమాట. ఇంకా వాళ్ళకి కంఫర్టబుల్‌గా ఉండే డ్రెస్సెస్ వేసి ఎంత మనల్ని అసలు విసిగిచ్చరు, మన జోలికి రారు, ఆడుకుంటూ ఉంటారు. ఇక్కడ చూడండి కరెంట్ వైర్లు అవి పట్టుకుంటూ ఉంది. తను తిరుగుతూనే ఉందనమాట. అమ్మవారి చుట్టూ తిరుగుతూనే ఉంది గుడి చుట్టూ. ఇంకా నార్మల్‌గా మొన్న ఈ మధ్య రీసెంట్‌గా గుడికి వెళ్ళినా కూడా అదే తిరుగుతూనే ఉంది, ఆడుతూనే ఉంది. నిద్ర కూడా రావట్లేదనమాట. ఈ పిల్లలకి నార్మల్ అప్పుడు నిద్ర వచ్చేస్తుంది, కానీ ఇట్లాంటప్పుడు నిద్ర రాదు. సో, మొత్తానికి మేము పూజ చేపించుకుంటూ ఉన్నాం కూర్చొని. మమ్మల్ని విసిగించకుండా తనైతే తన పనిలో హడావిడిగా ఉంది. ఆ లైట్స్ అవి చూసుకుంటూ అలా ఉందనమాట. ఇక్కడ వేరే ఫ్లవర్స్ ఉన్నాయండి. నిజంగా అవి చాలా బాగున్నాయి. వాటిని ఏదో అంటారు. ఆ పూలను కూడా గన్నేరు పూలు, పన్నీరు పూలు ఏదో అంటారు. నిజంగా కలర్స్ చాలా బాగున్నాయి అవి. మొత్తానికి మా పూజ అయితే కంప్లీట్ అయిపోయింది. సో, మీకు ఎలా అనిపించిందో ఖచ్చితంగా కామెంట్ చేయండి. మీరు ఈ video చూసి తప్పకుండా నవ్వుకునే ఉంటారు. తను చూడండి తన డ్రెస్‌ని ఎలా మళ్ళీ చేస్తూ ఉందో. ఇంక ఇక్కడైతే అది వేరే డ్రెస్ అని చెప్పాను కదా, అది వేసుకొని మళ్ళీ వచ్చిన తర్వాత అనమాట. సో, ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి video. ఒక చిన్న vlog అనమాట. మా చిన్న పాప birthday రోజు vlog. ఇంకా చాలా జరిగింది కానీ కొంచెమే తీసాను. ఈ video మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేసి కామెంట్ చేయండి. నా వ్లాగ్స్‌ని ఇంకా బాగా సపోర్ట్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న వీడియోస్ని అన్నింటినీ కూడా లైక్ చేయండి. Thank you.